ఆ లింగ శరీరాన్ని ఇంకో పేరు ఏమిటంటే కామ శరీరం అని కూడా అంటారు. అది ఇంకో పేరు అనమాట దానికి. ఈ యాస్ట్రల్ బాడీ వల్ల, ఈ కామ శరీరం వల్లే మనకి ఎక్స్పీరియన్స్ అనేటువంటిది అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇది సుఖంగా ఉంది, ఇది కష్టంగా ఉంది, ఇది ఎలా ఉంది, బాధ పెడుతోంది, ఇవన్నీ కూడా దానివల్ల తెలుస్తాయి. మనకి ఇంప్యూరిటీస్ అనేటువంటివి ఏర్పడతాయి. ఎక్కడ ముందు అక్కడ ఏర్పడతాయి. రజోగుణం తమో గుణం అనేటువంటి వాటి యొక్క పాళ్ళు అది ఎక్కువవడం ఇది ఎక్కువవడం అనేటువంటిది, ఆ ఇల్ బ్యాలెన్స్ అనేటువంటి దానివల్ల ఈ కామ శరీరం లేక యాస్ట్రల్ బాడీ అనేటువంటి దాంట్లో ఎలా అయితే మన భౌతిక శరీరం మీద మురికి అనేటువంటిది ఇవన్నీ చేరుతూ ఉంటుందో అక్కడ దాని మీద కూడా అది ఏర్పడుతుంది. అలాంటిది దాన్ని ఏమంటారంటే యాస్ట్రల్ డర్ట్ అంటారు. భౌతిక శరీరానికి మురికి ఎలా ఉందో దానికి మురికి ఏర్పడుతుంది. ఆ మురికి ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఒక దాని గురించి ఇది నాకు లేకపోతే ఉండలేను, ఇది నాకు చాలా ఇష్టము, లేకపోతే ఇది ఇష్టం లేనటువంటిది, ఇలాంటి భావనామయమైనటువంటి మురికి దానికి పడుతూ ఉంటుంది. పలాని వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, వీళ్ళంటే నాకు గిట్టదు, ఇవన్నీ మురికి పట్టడం. ఈ మురికి ఇక్కడే పట్టదు, అక్కడ పడుతుంది లోపల. వీడు చేయవలసింది ఏమిటి అంటే మనం భౌతిక శరీరాన్ని శుభ్రం చేసుకోవడం ఒకటే కాకుండా ఈ చెప్పినటువంటి యాస్ట్రల్ లెవెల్ వాటిలో ఉంది సార్, అది కూడా శుభ్రం చేసుకో. అదే మనకు కనబడినా కనబడదు, ఎలా శుభ్రం చేసుకుంటామండి? మన మనస్సులో ఎటువంటి ఆలోచనలు వస్తాయో దాన్ని బట్టి అక్కడ డర్ట్ అనేటువంటిది ఏర్పడుతుంది.